రెండు వేల ఇరవై ఆరుకి న్యూ ఇయర్కి welcome చెప్తూ సెలబ్రిటీస్ అంతా కూడా తమ సోషల్ మీడియా వేదికగా తమ ఫ్యామిలీతో కలిసి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో భాగంగానే కిరణ్ అబ్బవరం తన భార్య కొడుకుతో కలిసి, అలానే అల్లు అర్జున్ స్నేహ, అల్లు అయాన్ అండ్ అర్హాతో కలిసి, విజయ్ దేవరకొండ, అలానే రష్మిక మందన, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి సెలబ్రిటీ కూడా తమ లైఫ్కి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేయడంతో పాటు న్యూ ఇయర్కి welcome చెప్పడం జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ మీకు అంతా మంచి జరగాలని విష్ చేస్తున్నారు. అయితే తమ అభిమానులు కూడా ఏం తక్కువేం కాదు. ఈ ఇయర్ కూడా మీకు చాలా బాగుండాలి, ఎన్నో మూవీస్ చేయాలి, మమ్మల్ని అలరించాలి అంటూ విషెస్ని తెలుపుతున్నారు. మీ ఫ్యామిలీస్ బాగుండాలి అంటూ వాళ్ళు విష్ చేయగా, మీరందరూ బాగుండాలని సెలబ్రిటీస్ కూడా విష్ చేస్తున్నారు. మరి మనం కూడా సెలబ్రిటీస్తో పాటు అందరినీ ఈ న్యూ ఇయర్కి అందరూ బాగుండాలని కోరుకుందాం. మరి మీరు ఈ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్లో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఈ వీడియోలో సెలబ్రిటీస్కి సంబంధించి కొన్ని న్యూ ఇయర్ మూమెంట్స్ని మీరు మిస్ కాకుండా ఫొటోస్లో చూసేయండి.